Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అర్ధరాత్రి రోడ్లపై జన్మదిన వేడుకలు, బుద్ధి చెప్పిన రక్షక భటులు. హైదరాబాద్ ఉప్పల్ ప్రాంతంలో అర్ధరాత్రి పోలీసులు రెక్కీ.
మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? రోడ్ల మీద బర్త్డేలు ఏంటి? It's all illegal. మీ వయసు ఎంత బాబు? మీ వయసు? మీ పేరెంట్స్కి చెప్పొచ్చారా? ఇవన్నీ ఏంటివి? ఈ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష్య ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం. వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి. చలో, అందరు నోట్లు పేర్లని నోట్ చేసుకోండి. Srinivas, Chand Pasha, Prithviraj, take the charge. అందరి పేర్లు తీసుకోండి. వీళ్ళందరినీ కూడా పిఎస్. ఇతని మీది గెటప్ బాలే ఉంది కదా, ఏంది అది పైన కిరీటమా? కిరీటము, గజమాల. ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ ఇది. చలో, ఈ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి ఇది రోడ్డు? ఏ బాబు, మీరంతా రోడ్ల మీద ఏంటి ఈ కథలు? ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా? రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు? రోడ్డు బ్లాక్ చేయడం తప్పా కాదా?
Sir,
DMart is not yet excusable.
DMart.
No, DMart ముచ్చట చెప్పొద్దు. రోడ్డు గురించి I'm talking about the road. Road ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు మీద? What is this? Nothing doing.
Sir, job నుంచి
కాదండి.
Sir, sorry sir.
Srinivas, take all the names and details.
Sir, please sir, please.
No, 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 ఆగండి. మీ మేనేజ్మెంట్ తోటి మేము మాట్లాడతాను. మీ మేనేజర్ ఎవరు? మీ ఇన్ఛార్జ్ ఎవరు? ఈ రోడ్ల మీద ఎందుకు అలో చేస్తున్నాడు?
Next time ఒక్కసారి వదిలేసి.
నేను everything will take it to as consideration.
Next time
ప్రతిదీ కూడా తీసుకుంటాము. నో, తీసుకోండి, అన్ని డీటెయిల్స్ తీసుకోండి.
Sir, please sir. ఒక్కసారి పార్ట్ టైం సార్, ఇప్పుడే.
డీటెయిల్స్ అన్ని తీసుకోండి. మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా? చూపించండి ఆర్సీ. నీ లైసెన్స్ ఏది? లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం. ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలు అవుతారు, గుర్తు.